గంధర్వ చక్రవర్తి కూతురు మొదటి భాగం. పూర్వం బస్రా నగరంలో హసన్ అనే యువకుడుండేవాడు. హసన్ అంటే సౌందర్యం అని అర్థం. ఆ పేరు వాడికి సార్థకమయ్యింది. ఎందుకంటే ఆ కాలంలో బస్రా నగరంలో హసన్ వంటి సౌందర్యవంతుడు మరొకడు లేడు. వాడు తల్లిదండ్రులకు ఒక్కడే బిడ్డ కావడం చేత కాస్త గారాబంగా పెంచారు. దానికి తగ్గట్టు వాడి తండ్రి వాడి చిన్నతనంలోనే చనిపోయాడు. ఆ తర్వాత కొద్ది కాలంలోనే తండ్రి మిగిల్చిన డబ్బు కాస్త హసన్ మిత్రులతో విందులు చేసి తగలేశాడు. ఆ తరువాత వాడి తల్లి తన డబ్బుతో పెద్ద బజారులో ఒక నగలు చేసే దుకాణం కొనిపెట్టింది. వాడు రోజు ఆ దుకాణంలో కూర్చుని బంగారు నగలు చేస్తూ ఉండేవాడు. వాడి అందం దారిపోయే పిన్నలను పెద్దలను ఆకర్షించేది. ఒకనాడు హసన్ తన దుకాణంలో కూర్చుని పనిచేసుకుంటూ ఉండగా ఒక పర్షియా దేశపు వృద్ధుడు తెల్లపాగా ధరించి పొడుగాటి తెల్లని గడ్డంతో సహా అటుగా వెళుతూ హసన్ను చూసి ఆగిపోయాడు. మనిషి చూస్తే చాలా గౌరవనీయుడిలాగా ఉన్నాడు. ఇంతలో మధ్యాహ్నపు ప్రార్థనలకు వేళ అయ్యింది. వీధులన్నీ ఖాళీ అయ్యాయి. వృద్ధుడు హసన్ దుకాణంలోకి అడుగుపెట్టి హసన్కు సలాం చేశాడు. హసన్ తిరిగి ఆ వృద్ధుడికి సలాం చేసి ఆయనను కూర్చోమని మర్యాద చేశాడు. వృద్ధుడు కూర్చుని చిరునవ్వు నవ్వుతూ, నాయనా, నాకు సంతానం లేదు. నిన్ను చూడగానే పెంచుకోవాలని, నా విద్య నీకు నేర్పాలని కోరిక కలిగింది. నా అనంతరం నీవు ఆ విద్యను అభ్యసించవచ్చు. ఇలా నగలు చేసి శ్రమపడి నీ అందము ఆరోగ్యము చెడగొట్టుకోవలసిన అవసరం లేదు. నా విద్య ఎంత అపురూపమైనదంటే దాన్ని సంపాదించడానికి ఎన్ని వేల మందైనా ప్రాణాలు అర్పించి ఉందురు. నిన్ను ఈ దుకాణంలో చూసే వరకు నాకు ఈ విద్యను మరొకరికి నేర్పాలనే ఆలోచనే రాలేదు అన్నాడు. అంతా విని హసన్, సరే, నన్ను పెంచుకుని నాకు మీ విద్య నేర్పేయండి, ఎప్పుడు నేర్పుతారు అని అడిగాడు. రేపు అని చెప్పి పర్షియను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనందంతో కూడిన ఆరాటంలో హసన్ దుకాణం మూసేసి తల్లి దగ్గరికి పరిగెత్తుకుపోయి ఈ సంగతంతా ఆమెతో చెప్పాడు. ఆమె హసన్తో, నాయన, పర్షియన్ నాస్తికుల మాటలు నమ్మవచ్చా? వాళ్ళు అగ్నిని ఆరాధిస్తారు. వాళ్లకు తెలిసిన విద్య బంగారం చేయటం. కానీ వాళ్ళ స్నేహం చేసిన వాళ్ళెవరూ బాగుపడరు, నాశనమైపోతారు అన్నది. హసన్ నిర్లక్ష్యంగా నవ్వి, అమ్మా, మనం పేదవాళ్లం, మన నుంచి ఎవరూ ఏమీ దోచుకోలేరు. ఆ ముసలాడు ఎంతో యోగ్యుడులాగున్నాడు. ఆయన దయ మన మీద ప్రసరించడం వల్ల మనకు లాభమే కలుగుతుంది అన్నాడు.
ఎటూ చెప్పలేక తల్లి ఊరుకున్నది. ఆత్రంతో తహతహలాడిపోతూ హసన్ ఆ రాత్రి కన్ను మూయలేదు. మర్నాడు తెల్లవారుతూనే వాడు లేచి తన దుకాణానికి వెళ్ళాడు. కొంతసేపట్లో పర్షియను వచ్చాడు. ఆయన హసన్ను కౌగిలించుకుని, నీకు పెళ్లి అయిందా బాబు అని అడిగాడు. ఇంకా లేదు, మా అమ్మ నన్ను పెళ్లాడమని చాలా రోజులుగా తొందర చేస్తోంది అన్నాడు హసన్. భేష్, నా విద్య బ్రహ్మచారులకు మాత్రమే చెప్పేది అంటూ వృద్ధుడు, పాత రాగి ఏమైనా నీ వద్ద ఉన్నదా అని అడిగాడు. హసన్ విరిగిపోయిన రాగి పళ్ళెం ఒకటి తెచ్చి వృద్ధుడికి చూపాడు. అదే కావలసింది. ఈ రాగిని ముక్కలు ముక్కలుగా నరికి ఆ ముక్కలను మూసలో పెట్టి కొలువులో పెట్టి తిత్తి పోసి కరిగించు అన్నాడు వృద్ధుడు. త్వరలోనే హసన్ ఆ పాత రాగిని కరిగించాడు. అప్పుడు వృద్ధుడు లేచి వచ్చి హక్ మక్ బక్, రాగి బంగారం కావాలి అని 3 సార్లు అని తన తలపాగా ముడతల్లో నుంచి ఒక పొట్లం తీసి అందులో నుంచి కుంకుమ పువ్వు రంగు గల పొడి చిటికెడు తీసి మూసలో వేశాడు. వెంటనే మూసలోని రాగినీరు గడ్డ కట్టుకుపోయి బంగారు కణిక అయ్యింది. హసన్ ఇది చూసి నివ్వెరపోయాడు. వృద్ధుడి ఆదేశానుసారం అతను ఆ కణికను గీటురాయి మీద గీసి చూస్తే అది కల్తీ లేని మేలిమి బంగారమని రుజువయింది. ఆ బంగారానికి నగల వర్తకులు మంచి ధర ఇస్తారు. వృద్ధుడు హసన్తో, వెంటనే దాన్ని తీసుకుపోయి బజార్లో అమ్మి డబ్బు తెచ్చుకో, ఇది ఎలా వచ్చింది ఎవ్వరికీ చెప్పకు అన్నాడు. హసన్ దాన్ని 2000 దీనారాలకు అమ్మి ఆ డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళి తల్లికి చూపించి ఇదంతా పర్షియను దయవల్లనే సాధ్యపడిందని చెప్పాడు. ఈ మాట అన్నందువల్ల తల్లి అనుమానాలేవి రహితం కాలేదు. అయినా హసన్ ఆమె అనుమానాలు లక్ష్యపెట్టక తమ వంట ఇంట్లో ఉండే ఇత్తడి సన్నికల్లు తీసుకుని తన దుకాణానికి పరిగెత్తాడు. వృద్ధుడింకా దుకాణంలోనే ఉన్నాడు. హసన్ సన్నికల్లును ఒక పక్క పెట్టి కొలిమికి తిత్తిపోసి మంట చేస్తుండటం చూసి వృద్ధుడు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. దీన్ని కూడా బంగారంగా మార్చుదాం అన్నాడు హసన్. వృద్ధుడు నవ్వి, ఒక్కరోజు నీ దగ్గర ఇంత బంగారం ఎలా వచ్చిందని అందరూ అనుమానించరా? నీ రహస్యం ఎలా దాగుతుంది అన్నాడు. అది నిజమే, కాని మీ విద్య త్వరగా నేర్చుకోవాలని నాకు తహతహగా ఉంది అన్నాడు హసన్. వృద్ధుడు గట్టిగా నవ్వి, ఇది నడి బజారులో నేర్చుకునే విద్య అనుకున్నావా? నిజంగా ఈ విద్య నేర్చుకోవాలంటే నీ పనిముట్లని తీసుకుని మా ఇంటికి రా అన్నాడు.
సరేనని హసన్ వృద్ధుడి వెంట బయలుదేరాడు. కానీ వీధిలో నడుస్తుండగా అతనికి పర్షియన్ నాస్తికులను గురించి తన తల్లి చేసిన హెచ్చరిక జ్ఞాపకం వచ్చింది. అతను నడిచేవాడల్లా చప్పున ఆగిపోయి తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. ముసలివాడు ఆ సంగతి గ్రహించాడు. బిడ్డ, నిన్నేదో సంకోచం పట్టి పీడిస్తున్నట్టున్నది. ఈ పరుసవేది విద్యను మా ఇంట నేర్చుకోవడానికి నీకేమైనా అభ్యంతరం ఉంటే మీ ఇంటికే వచ్చి నేర్పుతాను అన్నాడు వృద్ధుడు. అలా చేస్తే తన తల్లి భయాలకు తావు ఉండదనుకుని హసన్ సరేనన్నాడు. ఇద్దరూ కలిసి హసన్ ఇంటికి వెళ్లారు. వృద్ధుణ్ణి బయటి వసారాలో ఉండమని హసన్ లోపలికి వెళ్ళి, అమ్మా, ఆయన మన ఇంటికి ఆతిథ్యానికి వచ్చాడు. ఒకసారి మన ఉప్పు తిన్నాక ఇక మనకు ఎలాంటి ద్రోహము చెయ్యడు అన్నాడు. నాయనా, అలాంటి పట్టింపులు మనకే గాని అగ్నిని పూజించే నాస్తికులకుండవు. నీ క్షేమం గురించిన ఆరాటం తీరిందనుకోకు. అతిథిని తెచ్చావు గనక వంట చేసి పెడతాను గాని ఆ మనిషి లోపలికి వస్తే నేను ఈ చూరు కింద కూడా ఉండను. పొరుగింటికి వెళ్ళి ఆ మనిషి వెళ్ళిపోయాకే మళ్ళీ ఇంట అడుగు పెడతాను అన్నది. అలాగే ఆమె రకరకాల కూరలు కొని తెచ్చి పుష్కలంగా వంటకాలు తయారు చేసి వాటిని తినటానికి సిద్ధంగా ఉంచి పొరుగింటికి వెళ్ళిపోయింది. తరువాత హసన్ వృద్ధుణ్ణి లోపలికి తీసుకువచ్చి భోజనానికి కూర్చోబెట్టి, మా ఇంట మీరు భోజనం చేశాక మన మధ్య బంధం ఏర్పడుతుంది అన్నాడు. అది చాలా పవిత్రమైన బంధం. నాయనా, నా మీద ఎంతో ప్రేమ లేకపోతే ఈ అపూర్వమైన విద్య నీకు చెబుతానా అంటూ వృద్ధుడు తన తలపాగాలో నుంచి పొట్లం తీసి, చూడు, ఇందులో ఉన్న పొడితో ఎన్నో మణుగుల బంగారం చేయవచ్చు. ఇందులో 1000 మూలికలు 1000 దినుసులు చేర్చి ఎంతో శ్రమపడి తయారు చేశాను. ఆ పద్ధతంతా నీకు నేను చెబుతాను అంటూ ఆ పొట్లాన్ని హసన్కు అందించాడు. హసన్ ఆ పొడిని ఆశ్చర్యంతో చూసే సమయంలో హసన్ పళ్ళెంలో కొంత ఆహారం పెట్టి అందులో వృద్ధుడు మత్తుమందు కలిపి తిను నాయనా అన్నాడు. హసన్ ఒక్క ముద్ద నోట పెట్టుకుంటూనే స్పృహ తప్పిపోయాడు. ఇప్పుడు నా నుంచి తప్పించుకుపోలేవురా బిడ్డా అంటూ వృద్ధుడు తాను కూర్చున్న చోటు నుంచి లేచి హసన్ కాళ్ళు మడతపెట్టి రొమ్ముకు బిగబెట్టి అక్కడ ఉన్న ఒక బట్టల పెట్టె ఖాళీ చేశాడు. తర్వాత ఆ దుర్మార్గుడు హసన్ను ఆ పెట్టెలో పెట్టి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుని బయటికి వెళ్ళి ఒక కూలీని మాట్లాడి తెచ్చి వాడి చేత పెట్టె మోయించుకుని తిన్నగా రేవుకు వెళ్ళాడు. అక్కడ ఒక ఓడ సిద్ధంగా ఉన్నది. ఓడ సరంగు వృద్ధుణ్ణి చూడగానే పెట్టెతో సహా ఎక్కించుకుని లంగరు ఎత్తి ఓడను సముద్రం మీదికి నడిపించాడు. కొంతసేపయ్యాక హసన్ తల్లి ఇంటికి వచ్చి చూసుకుంటే హసన్ లేడు, పెట్టే లేదు. కిందటి రోజు హసన్ బంగారం అమ్మి తెచ్చిన డబ్బు కూడా లేదు. పెట్టెలో ఉండిన బట్టలన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. బయట వాకిలి తెరిచి ఉన్నది. ఆమె తల బాదుకుని తన బట్టలు చించుకుని కొడుకును మళ్లీ చూడనని భయపడినదంతా అయిందని ఏడ్చింది. ఆమెను ఓదార్చడం ఇరుగు పొరుగు వాళ్లకు సాధ్యం కాలేదు. ఆమె తన నట్టింట కొడుకు పేర ఒక చిన్న గోరీ కట్టించి అహోరాత్రాలు దాని దగ్గరే పడి ఏడుస్తూ కాలం గడపసాగింది. హసన్ను మాయ చేసి పట్టుకుపోయిన పర్షియను ఒక భయంకర మాంత్రికుడు. వాడి పేరు బెహ్రాం. వాడు తన మాయ విద్యలకు ఎందరో ముస్లిం కుర్రాళ్లను బలి ఇచ్చాడు. ఈసారి వాడికి హసన్ దొరికాడు. సముద్ర ప్రయాణం సాగినన్నాళ్ళు బెహ్రాం హసన్ను పెట్టెలోనే ఉంచి మత్తు మందు కలిపిన ఆహారం పెడుతూ వచ్చాడు. కొన్నాళ్లకు ఓడ అవతలి తీరాన్ని చేరింది. బెహ్రాం పెట్టెతో సహా ఒడ్డున దిగాక ఓడ వెళ్లిపోయింది. అప్పుడు ముసలివాడు హసన్ను పెట్టెలో నుంచి పైకి తీసి కట్లు ఊడదీసి వాడి మత్తు వదలటానికి ఏవో మందులు వాసన చూపించాడు. హసన్ కళ్ళు తెరిచి చూసేసరికి తాను సముద్రం ఒడ్డున ఉన్నట్టు తెలిసింది. కానీ అది వాళ్ళ దేశం కాదని కూడా తెలిసింది. ఎందుకంటే ఈ సముద్ర తీరాన ఇసుకలో నల్లని, తెల్లని, పచ్చని, ఎర్రని గులకరాళ్లున్నాయి. వాడు ఆశ్చర్యంతో లేచి నిలబడగానే వెనుకగా ఒక రాతి మీద కూర్చుని ముసలాడు కనిపించాడు. వాడే తనను మోసం చేసి ఇక్కడికి తెచ్చాడని తల్లి అన్న మాటలు అక్షరాలా నిజమయ్యాయని హసన్ గ్రహించాడు. అతడు ముసలాడి దగ్గరికి పోయి, నాయనగారు, ఇదంతా ఏమిటి? మా ఇంటి ఉప్పు తిన్నారే అన్నాడు. ముసలాడు గట్టిగా నవ్వి, అగ్నిని పూజించే బెహ్రాంకు ఉప్పు తిన్న నిర్బంధమేమిటి? నీ వంటి ముస్లిం యువకుల్ని 999 మందిని బలి ఇచ్చాను. నువ్వు వెయ్యో వాడివి. నా చేతిలో చిక్కావు, తప్పించుకోలేవు. నీ దేవుణ్ణి విడిచిపుచ్చి నాలాగా నువ్వు కూడా అగ్నిని అర్చించు అన్నాడు. ఆ మాటలకు మండిపడిపోయి, నీచుడా, ఏమిటి నువ్వనేది అని హసన్ గట్టిగా అరిచాడు. వెంటనే బెహ్రాం తన వాలకం మార్చేసి, నిన్ను పరీక్షించటానికి అలా అన్నాను నాయనా. భేష్, పరీక్షలో నెగ్గావు. ఏకాంత ప్రదేశంలో నీకు నా విద్య చెబుదామనే ఉద్దేశంతోనే ఇక్కడికి తెచ్చాను. అదిగో ఆ కనపడే కొండ చూసావా? దాని శిఖరం మబ్బుల కన్నా ఎత్తుగా ఉంది. అందుచేత దాన్ని మబ్బుల కొండ అంటారు. మనకు కావలసిన మూలికలన్నీ దాని మీద ఉన్నాయి. మనం ఇప్పుడు అక్కడికి ఎక్కాలి అన్నాడు. హసన్ అనుమానం కొంత తగ్గింది. అతను బెహ్రాంతో, ఆ కొండ గోడలాగా ఉందే, దాన్ని శిఖరానికి ఎలా ఎక్కడం అని ప్రశ్నించాడు. మనకు ఎక్కవలసిన పనే లేదు, పక్షుల్లాగా వెళ్ళి అక్కడ వాలుదాం అంటూ బెహ్రాం తన పైబట్ట లోపల నుంచి ఒక రాగి తప్పెట తీశాడు. దానిపైన కోడిపుంజు చర్మం పరిచి ఉన్నది. ఆ చర్మం మీద ఏవో బీజాక్షరాలు రాసి ఉన్నాయి. బెహ్రాం ఆ తప్పెట మీద వేళ్లతో వాయించగానే పెద్ద ఎత్తున ధూళి లేచి, అది లేచిన చోట ఒక నల్లని రెక్కల గుర్రం ప్రత్యక్షమయ్యింది. దాని ముక్కు నుంచి జ్వాలలు వెలువడుతున్నాయి. బెహ్రాం దానిపైన ఎక్కి కూర్చుని హసన్కు సహాయం చేసి తన వెనక ఎక్కించుకున్నాడు. వెంటనే ఆ గుర్రం రెక్కలాడించి రివ్వున గాలిలో లేచి కనురెప్పపాటు కాలంలో మబ్బులకొండ శిఖరం మీద వాలింది. తరువాత బెహ్రాం, హసన్ ఇద్దరూ కలిసి కిందికి దిగగానే అదృశ్యమైపోయింది. హసన్ అనుమానాలు తిరిగి వచ్చాయి. వాడు చుట్టూ కలియ చూస్తే ఏ విధమైన మూలికలు లేవు. బెహ్రాం వాడితో, ఇప్పుడు నిన్ను ఏ ప్రాణి రక్షించలేదు, నా నుంచి ఎలా తప్పించుకుంటావు అని బిగ్గరగా నవ్వాడు. హసన్కు పట్టరాని ఆగ్రహం వచ్చేసింది. నీచుడా, నాకు అల్లా అండ ఉన్నది, చూడు అల్లా సహాయంతో నిన్నేం చేస్తానో అంటూ ఒక చేత్తో ముసలాడి చేతిలో ఉన్న రాగి తప్పెట లాగేసి రెండో చేత్తో బలం కొద్దీ అతన్ని కొండ మీద నుంచి తోసేశాడు. బెహ్రాం గాలిలో పిల్లి మొగ్గలు తిరుగుతూ ప్రాణభయంతో అరుస్తూ కింద పడి రాళ్ల మీద పడి పచ్చడి అయిపోయాడు. ఆ మాంత్రికుడికి భూమి మీద నూకలు చెల్లిపోయాయి. మొదటి భాగం సమాప్తం.